హాయ్ అండి, పిల్లల కోసమని ఈవినింగ్ టైంలో కచోరీలు అయితే ప్రిపేర్ చేశానండి. కచోరీలు చాలా రకాలుగా చేసుకుంటారండి. The best simple kachori అంటే onion kachori అండి. చాలా బాగుంటుందండి. క్రంచీ క్రంచీగా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాము. ముందైతే ఇక్కడ నేను ఒక కప్పున్నర గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూన్ వామును తీసుకోండి. చిటికెడంత సాల్టును, వేడి చేసిన ఆయిల్ను కూడా వేసుకోండి. వేడి చేసిన ఆయిల్ వేయడం వల్ల కచోరీలు అన్నవి చాలా క్రంచీ క్రంచీగా వస్తాయండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటే పిండి మనకు గట్టి ముద్దలా రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ కచోరీలు అన్నవి వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ సాఫ్ట్ చపాతి ముద్దలా చేసుకోవాలి. ఇది నానేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రను, క్రష్ చేసిన ధనియాలను కూడా వేసుకోండి. ఇందులోనే ఒక అర స్పూను సోంపును కూడా వేసుకొని ఇది ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ వీటిని కొంచెం మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత మసాలా యాడ్ చేసుకుందాము. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మసాలాని వేసుకోవాలి. ఒక చిటికెడంత పసుపు, అర స్పూన్ కారాన్ని, అర స్పూన్ ధనియాల పొడిని, గరం మసాలాని, అలాగే జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలు కొంచెం మగ్గించుకోవాలి. లాస్ట్లో కొంచెము శనగపిండి అలాగే కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చపాతి ముద్ద ఉంటుంది కదా, దాన్ని 2-3 నిమిషాలు మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ అప్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించినట్టు చేసుకొని స్టఫింగ్ అంతా పెట్టుకొని స్టఫింగ్ బయటికి పోకుండా అంతా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా అంతా క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేసుకొని మంచిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్ని కచోరీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ నార్మల్గా ఉన్నప్పుడే కచోరీలను కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకోకండి. నార్మల్గా సిమ్లో పెట్టుకొని కచోరీలు మంచి కలర్ వచ్చేదాకా మంచిగా కాల్చుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ కూడా ఇలానే అన్నిటిని ఇలానే కాల్చుకోండి. చాలా బాగుంటుందండి. బయట తినకుండా ఇంట్లోనే ఈజీగా పిల్లలకైనా మనకైనా హెల్తీగా తినాలంటే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తినాలండి. చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా మిర్చితో లేదా టమాటా కచప్తో తినండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.